ఇక ధనురాశి వారి యొక్క ఆదాయ వ్యయాలని, రాజపూజ్య అవమానాల్ని చూసినట్లయితే ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యత 7, అవమానం 5. ఈ ధనురాశి వారు సంవత్సర ప్రారంభంలో వీరికి తృతీయ స్థానమందలి కుజుడు ధైర్యాన్ని, ఉత్సాహాన్ని ఇస్తాడు. ఇదే స్థానంలో శనేశ్వరుడు కూడా ఉన్నందున, స్వస్థానంలో ఉన్నందున స్వబుద్ధి చేత తన సొంత తెలివితేటలతోటి ఉపక్రమించినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి సిద్ధిస్తాయి. ఈ రాశివారు కార్యభారాన్ని వహించి ధైర్యంగా నిర్దిష్ట లక్ష్యాలను సాధించగలుగుతారు. అటువంటి సామర్థ్యం వీళ్ళకుంటుంది. వ్యాపార విధానాలపై, భాగస్వాములపై నియంత్రణ కలిగి కఠినమైన నిర్ణయాలను తీసుకుని వ్యాపార సంస్థల ఎదుగుదలకు కృషి చేస్తూ ముందుకు నడిపించగలిగేటువంటి శక్తి మరియు సామర్థ్యం ఈ రాశివారు కలిగి ఉంటారు. వాణిజ్యవేత్తలకు ఉత్పాదకత పెరుగుతుంది. ఈ రాశి వారికి పుష్కలమైనటువంటి ఆరోగ్యం ఉంటుంది. ఈ సంవత్సరం ఈ రాశిలోని విద్యార్థులు వైద్య విద్యకు సంబంధించి కృషి చేసి విజయం సాధించగలుగుతారు. ఈ రాశిలోని వైద్యులకు కూడా వృత్తిరీత్యా ముందంజ వేస్తారు. సమాజంలో విశేష ఆదరణ పొందుతారు. ప్రభుత్వాధికారులు తీసుకునేటువంటి నిర్ణయాలు ప్రజలకు అనుకూలంగా ఉంటాయి. వీరి కృషికి తగినటువంటి గుర్తింపు వస్తుంది. సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసేటువంటి నిపుణులకు గుర్తింపు వచ్చి ఆయా సంస్థలు వీరి నైపుణ్యాలను గుర్తించి వారిని ఇతర దేశాలకు పంపించే అవకాశం ఉంటుంది. రాజకీయ పరంగా కూడా సేవ చేయాలని తహతహలాడుతూ ఉంటారు. ఆరోగ్యకరమైనటువంటి అలవాట్లకు కట్టుబడి ఉండటం మంచిది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అన్ని రకాలుగా బాగుంటుంది. అదృష్ట సంఖ్య 3గా ఉంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.